యెహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. మరి దావీదు ఇక్కడ చక్కగా చక్కగా దేవుణ్ణి మరి ఆరాధిస్తున్నాడు. హల్లెలూయా. చాలా మంచి మాటలతోటి దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. హల్లెలూయా. మరి చక్కటి కీర్తన దేవుడు మనకి మధ్యాహ్నాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి చూడండి, మరి ఆయన హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, పూర్ణ హృదయంతో, నా పూర్ణ హృదయంతో నేను నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుతున్నాను. హల్లెలూయా. నీ నామమును కీర్తించెదను. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క నామాన్ని కీర్తిస్తాను. హల్లెలూయా. పూర్ణ హృదయంతో, నా పూర్ణ హృదయంతో యెహోవాను నేను స్తుతిస్తాను. హల్లెలూయా. నేను ఆయన బట్టి అతిశయపడుతున్నాను, ఆయన బట్టి హర్షిస్తున్నాను, సంతోషపడుతున్నాను. హల్లెలూయా. ఎందుకంటే లోకమంతా ఆయనతో యుద్ధం చేసే లోకమంతా ఒకవైపు ఉంది. ఇతను సైన్యములకు అధిపతి యెహోవా ప్రక్కన ఉన్నాడు. జీవంగల దేవుని పక్కన ఈయన ఒకడే ఉన్నాడు. మరి దావీదు మీదకి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా అన్యులే అన్యులే ఆయన మీదకి వచ్చారు. హల్లెలూయా. వాళ్ళందరూ ఎవరండి? అన్యులే వచ్చారు. హల్లెలూయా. దేవుని మహిమ. ఆయన చేసే కార్యాలు, మరి ఆయన చూపించేటువంటి కృపలో, ఆయన చేసే న్యాయం ఎలా ఉంటుంది? హల్లెలూయా. మరి దేవుడు తన బిడ్డల పక్షాన ఉంటాడు. నీతి న్యాయాలు యథార్థాలు ఎవరైతే వెంబడిస్తారో వారి పక్షాన దేవుడు ఉంటాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు తన భక్తులు ప్రార్థన ఆలకిస్తాడు, తను మొరపెట్టే వారికి ఉత్తరం ఇస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు దీనుల పక్షాన ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మన పక్షాన ఉండి ఏం చేస్తాడు? మన పక్షాన ఆయన న్యాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఇంకా చెప్పలేనంత ఆనందం దావీదుకి. ఎందుకంటే దావీదు మరి ఒక్కొక్కసారి అయితే మరణ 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 ద్వారంలో పోయాడంట. హల్లెలూయా. మరణాన్ని సమీపించాడంట, ఆ మరణం నుంచి విడిపించాడంట దేవుడు. కాబట్టి నన్ను మరణం నుంచి విడిపించావు దేవా, హల్లెలూయా. నన్ను మరణ మరణ లోయల నుంచి నన్ను బయటకు తీసుకొచ్చావు, నా శత్రువుల నుంచి నన్ను విడిపించుము అని ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, హల్లెలూయా. దావీదు పక్షాన్ని ఎవరున్నాడు? దేవుడే ఉన్నాడు. కాబట్టి అన్యుల్ని గద్దించాడు. కొంతమంది అనుకుంటారంట, మనుషుల్లో వాళ్ళే దేవుడు అనుకుంటారంట, మనుషులే అనుకుంటారంట, వాళ్ళే దేవుడు అనుకుంటారంట, నేనే దేవుడు స్వరూపం అనుకుంటారంట, నేనే దైవ దైవ అవతారంలోకి వచ్చాను అనుకుంటారంట, నేనే దేవుళ్ళ భాగం అనుకుంటారంట. హల్లెలూయా. వాళ్ళే దేవుడు అనుకుంటారంట కొన్నిసార్లు. హల్లెలూయా. మనుషులే దేవుడు అనుకుంటే ఇంక దేవుడు ఎందుకండి? కాబట్టి దయచేసి అలాంటి వారందరినీ, మరి అన్యులందరినీ కూడా దేవుడు దేవుణ్ణి ఆశ్రయించుకుంటా, హల్లెలూయా, దేవుణ్ణి ఆశ్రయించుకుంటా మరి సృష్టిని పూజించే వారిని దేవుడు ఎలా రక్షిస్తాడు? దేవుని స్తోత్రం. దావీదు ఒకే ఒక్క దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ఒకే ఒక్క దేవుడి మీద ఆనుకుని ఉన్నాడు. దావీదు ఒకే ఒక్క దేవుడి మీద మొరపెట్టుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. నలిగిన రెల్లుని విరవడంట, మకమకలాడుతున్న జనపనార ఒత్తిని ఈయన ఆర్పివేయడంట. ఇశ్రాయేలు అరణ్యంలో పడొస్తుంటే అమాలేకులు ఏం చేస్తారంటే అండి, వీళ్ళ మీద ఆ వ్యతిరేకంగా మసులుకుంటారంట. దేవుని స్తోత్ర, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి కొంతమంది అన్యులు, మరి ఫిలిష్తీయులు దావీదు దావీదు మీదకి వస్తూ ఉంటారు. ఫిలిష్తీయులు దావీదు మీదకి వస్తూ ఉంటారు. హల్లెలూయా. వాళ్ళందరూ అన్యులు. ఆ చుట్టూ ఉన్న దేశాలు ఆమె అందరూ కూడా అన్యులే వస్తూ ఉంటారు తన మీద. హల్లెలూయా. కానీ ఇతను జీవంగల దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆయన ఆశ్రయించిన నరుని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదంట. నలిగిన వారికి ఆయన మహా దుర్గమై ఉన్నాడంట. హల్లెలూయా. నలిగిన వారికి దేవుడు మహాదుర్గమై ఉన్నాడంట. ఆయన ఆశ్రయించిన నరుడిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదంట. హల్లెలూయా. కాబట్టి ఆయన నీతిని బట్టి, న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చే దేవుడు కాబట్టి, న్యాయం తీర్చడానికి ఆయన సింహాసనం స్థాపించబడి ఉంది కాబట్టి దేవుడు తన తన బిడ్డల పక్షాన దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి హల్లెలూయా. దావీదు తన జీవిత కాలంలో ఎన్నో యుద్ధాలు చేశాడు. ఆ యుద్ధాలన్నింటిలో కూడా దేవుడు అతనికి పక్షాన దేవుడు తోడై ఉన్నాడు.
ఆ యుద్ధాలన్నింటిలోంచి కూడా దేవుడు గెలిపించాడంట. హల్లెలూయా. ఎన్నో అద్భుత కార్యాలు చేసాడంట. హల్లెలూయా. ఇతను ఎప్పుడు దీనుడై దేవుడి సన్నిధిలో మొరపెట్టుకునేవాడంట. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సపోజ్ మనకి ఎప్పుడైనా బాగా నీరసంగా ఉన్నప్పుడు, అనారోగ్యంతో పడున్నప్పుడు ఎవరైనా ఏదైనా మంచి ఆహారం తీసుకొచ్చి ఇస్తే ఏమంటారు మనం? అంటాం లేదా? హల్లెలూయా. మన ఆశ ఏంటంటే దేవుడు గుర్తు చేసుకుని మనం స్వస్థపరిస్తే తర్వాత తినొచ్చులేదు. హల్లెలూయా. మనల్ని ఎవరైనా చూడాలనిపించినప్పుడు అప్పుడు కూడా అంతే, మనల్ని ఎవరైనా మనకి ఎవరినైనా మనకు బాగా చూడాలనిపించినప్పుడు ముందు అంత ఆశ వాళ్ళ మీద ఉంటుంది కదా. అలాంటిటప్పుడు మనకి ఏదైనా తీసుకొచ్చి ఏదైనా కొత్త బట్టలు ఇచ్చి ఎవరైనా ఇస్తే ముందు వాళ్ళు చూస్తేనే కానీ నేను నేను ఈ ఆహారం ముట్టను, ఈ బట్టలు వేసుకోను. హల్లెలూయా. ఈ నిద్ర పోను, నేను నాకు సుఖంగా నిద్ర పట్టాలన్నా. హల్లెలూయా. నేను ఒకవేళ క్షేమంగా నేను ఈ యొక్క ఆహారాన్ని అనుభవించాలన్నా, మంచి బట్ట కట్టుకోవాలనుకున్నా, నా హృదయంలో ఉన్న ఆశ దేవుడు తీర్చాలి. నేను గెలవాలి, నేను ఇంతమంది మధ్యన నేను గెలవాలి, నేను నలిగిపోయి ఉన్నాను. హల్లెలూయా. నన్ను ఒక్కసారి నా ఆశ్రయదుర్గమని యెహోవా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నా బాధలు, నా ప్రాణ బాధలన్నీ కూడా తీర్చే దేవుడు, నా ఆత్మదాహం తీర్చే దేవుడు. హల్లెలూయా. నా ఆశలు తీర్చే దేవుడు, నా తల పైకెత్తి నిలబెట్టే దేవుడు. ఆయన మీద నేను ఆనుకుంటాను, ఆయన వైపు నా చేతులు ఎత్తుతాను. ఆయన నా ప్రార్థన ఆలకించే వరకు, నా ఉత్తరం ఇచ్చే వరకు నీ చేతులు దింపను. హల్లెలూయా. అలాగా ప్రభు కొరకు కనిపెట్టుకున్న వాళ్ళ పక్షాన దేవుడు యుద్ధం చేశాడు. హల్లెలూయా. దేవుడు తన బిడ్డను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. తనను ఆశ్రయించిన దావీదుని దేవుడు విడిచిపెట్టలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కడగండ్లు, ఎన్ని ఇబ్బందులు, దావీదు శ్రమలు, ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, హల్లెలూయా, ఎన్ని దీన స్థితిలో వెళ్ళినప్పటికీ ఆయన సొంత మామగారే ఆయన్ని తరిమాడు. హల్లెలూయా. సొంత భార్య హేళన చేసింది, సొంత తండ్రి గుర్తించలేదు. అన్నదమ్ములు దావీదుని ఏం చేశారంటే అన్నదమ్ములు ఆయన్ని లెక్క చేయలేదు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. సొంత బిడ్డలు అతన్ని అవమానపరిచారు. హల్లెలూయా. కానీ దావీదు ఈ పోరాటాలన్నింటిలో, ఈ పోరాట ఈ పోరాటాలన్నింటిలో కూడా ఇంట్లోని బయట కూడా దేవుడు గెలిపించాడు. హల్లెలూయా. ఇంట్లో బయట కూడా దావీదుని దేవుడు గెలిపించాడు. నలిగిన వారికి ఆయన మహా ఆశ్రయదుర్గమై ఉన్నాడు. కాబట్టి ఓ పక్క నుంచి శోధనలు వస్తూనే ఉంటాయి, ఓ పక్క నుంచి బాధ పెట్టే వాళ్ళు బాధ పెడుతూనే ఉన్నారు. హల్లెలూయా. ఎన్ని శ్రమలు వచ్చినా తను గెలిపించే దేవుడు యెహోవా. హల్లెలూయా. హల్లెలూయా. అందుకని తను గెలిపించాడు దేవుడు. చిట్ట చివరికి అతన్ని కోరుకున్న రేవుకి నడిపించాడు. కాబట్టి జయమే నీ ఆశ, అది ఏ నా కాంక్ష, నీకే నా స్తోత్రార్పణలు. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే. ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారై. ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారై. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే. జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుతుండగా, జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుతుండగా, జయమే నీ ఆశ అది ఏ నా కాంక్ష, నీకే నా స్తోత్రార్పణలు. హల్లెలూయా. కాబట్టి దావీదు తన ప్రతి మార్గంలో ఒంటరితనం, ప్రతి మార్గంలో ఒంటరిగా పోరాడడం. అది కన్నీళ్ళే అవనివ్వండి, ఆకలి అవనివ్వండి, ఆరాధనే అవనివ్వండి, ఆశ అవనివ్వండి, ఏదైనా తాను ఒక్కడు తన హృదయంలో తాను ఒంటరిగా వెళ్తున్న సమయంలో దేవుడు అతనికి తోడై ఉండి. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైనా ఒంటరిగా మనం వెళ్తున్నప్పుడు, ఎప్పుడు అన్నింటిలో నేను ఒంటరిగా ఎందుకు వెళ్తున్నాను, నాకు ఎవరు లేరా, నాకు ఎవరో సాయం చేయరా, ఎందుకు ప్రభువా అందరూ ఉండి నేను ఎందుకు ఒంటరివాడిని అయ్యాను అని అనుకుంటే కనుక, ఇలాంటి దేవుడి కూడా నేను కొన్నిసార్లు ఒంటరిగా ఈ ప్రయాణాలు చేయవలసి వస్తుంది ప్రభువా. సైన్యములకు అధిపతి యెహోవా నువ్వు నాకు తోడుండి కూడా నేను దీనస్థితిలో ఉండవలసి వస్తుంది ప్రభువా అంటే, హల్లెలూయా. ఎందుకు అలా దేవుడు చేస్తాడంటే ఆయన హల్లెలూయా నిన్ను ఇంకా బలంగా, హల్లెలూయా, ఇంకా బలం ఇంకా బలపరచాలని, ఇంకా దీవించాలని. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రేమ మనల్ని బలపరుస్తుంది కాబట్టి హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ధైర్యం అంటే ధైర్యం అంటే ప్రతిరోజు దేవుడి సన్నిధికి వెళ్ళి నన్ను ధైర్యపరచమని అడుగుతుందంట. హల్లెలూయా. బలం అంటే ప్రతిరోజు దేవుడి దేవుడి సన్నిధికి వెళ్ళి నన్ను బలపరచమని అడుగుతుందంట. హల్లెలూయా. జాలి అంటండి యేసయ్య దగ్గరికి వెళ్ళి నా మీద జాలి చూపించని అడుగుతుందంట. హల్లెలూయా. హల్లెలూయా. ఘనత అంటదంటండి, అయ్యా నన్ను ఘనపరచమని అడుగుతుందంట. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. ఆశ అంటదంట, అయ్యా నాకు నా ఆశలు తీర్చమని ఆశ అడుగుతుందంట. మన యేసయ్య ఎంత గొప్పవాడు. హల్లెలూయా. అసమానుడు, మహాదేవుడు, బలముగల దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. కాబట్టి నలిగిన వారు, హృదయంలో చింతతో ఉన్నవాళ్ళు, హృదయంలో బాధల్లో ఉన్నవాళ్ళు, జీవితంలో వేదన పడుతున్నవారు, కష్ట నష్టాలలో నేను చాలాసార్లు విసిగి వేసారి ఓడిపోతూ గెలుస్తూ, జీవితంలో ముందుకు వెళుతూ, అనేకుల చేత విమర్శించబడుతూ, అనేక సార్లు బాధపడుతూ, హల్లెలూయా హల్లెలూయా ముందుకు వెళ్తున్నప్పుడు హల్లెలూయా ఎవరైతే యెహోవాను ఆశ్రయించారో ఈ బలమైన దేవుడు వారికి గెలిపిస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన. కాబట్టి నువ్వు ఎంత ఒంటరిగా జీవితంలో ముందుకు వెళ్తావో దేవుణ్ణి పట్టుకొని హల్లెలూయా అంతకంతకు నువ్వు హెచ్చించబడతావు. దేవుని స్తోత్రం. ఎవరిని ఆశ్రయించుకుంటా నీ ఒంటరితనంలో, నీ కన్నీళ్లలో, నీ కష్ట సమయాల్లో, నీ బాధల్లో యెహోవాను ఆశ్రయిస్తే నిన్ను దేవుడు బహుగా దీవిస్తాడు. హల్లెలూయా. నీవు చీకటిగా ఉన్నప్పుడు యెహోవాని జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. కన్నీళ్లలో యెహోవాని జ్ఞాపకం చేసుకోవాలి. అనారోగ్యాల్లో యెహోవాని జ్ఞాపకం చేసుకోవాలి. శ్రమల్లో, నిందల్లో యెహోవాని జ్ఞాపకం చేసుకోవాలి. అపజయాలలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. విరిగి నలిగిన సమయాల్లో యెహోవాని జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన మొరపెడితే నీకు పూర్ణమైన పరిపూర్ణమైన కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. నేను ఇరిగిపోయాను, పడిపోయాను, కూలిపోయాను, హల్లెలూయా, నా దగ్గర ఏమీ లేదు ప్రభువా, నా బలం అయిపోయింది ప్రభువా అని నువ్వు ఎప్పుడు అనుకోకు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. నీ బలానికే బలం ఇచ్చే దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు దయచేసి మనం అందరం కొంత కొన్ని నిమిషాలు హల్లెలూయా దావీదు శ్రమల్లో తోడై ఉండి విడిపించి దావీదుని గొప్ప చేసి హెచ్చించినటువంటి దావీదు కష్టాలన్నింటినీ తీర్చిన ఆ యేసు ప్రభు వారిని కొన్ని నిమిషాలు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి.